Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను JNTU KPHB street shopping వెళ్ళిపోయానండి. సో స్ట్రీట్ షాపింగ్లో అయితే నాకు చాలా బాగా నచ్చాయి. సో ఇవన్నీ కూడా చీప్ రేట్లో చూడండి. ఇది 100 రూపీస్ షర్ట్. వావ్, ఎంత బాగుంది కదా. మీకు ఇలాంటి తక్కువ రేట్లో ఎంతో మంచి కలెక్షన్. 1 మినిట్ శారీ, వావ్ ఎంత బాగుంది కదా. కలర్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. సో మేమైతే జర్నీ స్టార్ట్ చేసేసాము with ice cream. Raspberry ice cream is my favourite. So ఈ వెదర్లో ఈ ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది. షాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అతని మాటల్లోనే విందాం.
షాప్ పేరు Fancy Lakshmeshwar jewellers sir, opposite VRK Sarees, Kukatpally JNTU.
Okay
Shop number ఏమైనా ఉందా?
అట్లే ఉంది.
okay, thank you.
నా పేరు రాజు.
Okay,
మీరు ఎప్పుడన్నా రండి, చాలా తక్కువలో ఉంటాయి మీకు, డిస్కౌంట్ కూడా అవుతాయి మీరు తీసుకుంటే. ఓకేనా ma'am? Thank you.
sure. చూసారు కదా, ఇక్కడ ఎంతో తక్కువ డిస్కౌంట్తో మనం బార్గెన్ కూడా చేయొచ్చు. సో లేడీస్ ఇంకెందుకు లేటు, బార్గెనింగ్ అంట. సో తప్పకుండా ఈ షాప్ని అయితే విజిట్ చేసేయండి. అతను తన మాటలో అడ్రస్ అయితే చెప్పేశారు. నాకైతే ఈ సెట్ చాలా బాగా నచ్చేసింది. నేను దీన్ని కూడా తీసుకున్నాను బార్గెన్ చేసి. రేట్ మాత్రం అడగండి, నేను పెట్టుకొని కూడా చూశాను, చాలా బాగా సెట్ అయింది. ఈ డ్రెస్కి అయితే సెట్ కాలేదు, I know it, but మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయిన తర్వాత ఇలాంటి సెట్ని కనుక ధరిస్తే సూపర్ లుక్ ఉంటుంది. అండ్ చూసారా వడ్డానాలు మనకి జస్ట్ 250, అది కూడా మనకి డిస్కౌంట్లో ఇస్తారంట. తగ్గిస్తే I think 150 around 120లో కూడా వచ్చేయచ్చు. సో ఇలాంటి వడ్డానాలు పిల్లలకి ఉంది, అలాగే పెద్దలకు కూడా ఉందండి. చాలా రకాల వడ్డానాలు కనిపించాయి. అండ్ అలాగే చూసారా ఇయర్ రింగ్స్, అబ్బా బుట్టలు ఎన్ని రకాలు ఉన్నాయి కదా. జిగేల్ జిగేల్ అనిపిస్తుంది, కళ్ళకి కనిపిస్తుంది. అసలు దీన్ని అయితే వదలాలనిపించలేదు నాకు. అండ్ ఈ సెట్స్ అయితే మనము చిన్న చిన్నవి అంటే మన సింపుల్గా స్టోన్లోనే కావాలి అంటే కనుక నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. సో ఇది మనం వైలెట్ కలర్ క్రాప్ టాప్ కానీ లేకపోతే ఏమైనా మంచిగా అగ్రా సెట్ పైన అండ్ శారీస్ పైన కూడా సెట్ అయ్యేలాగా సింపుల్ మోడల్లో ఇచ్చేసారు ఇయర్ రింగ్స్ అండ్ సెట్స్ కూడా. నాకైతే ఈ షాప్ చాలా బాగా నచ్చిందండి. ఓనర్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు. అండ్ కమింగ్ టు మనము ఇప్పుడు బట్టల షాప్కి అయితే వచ్చేసాము. ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇతని మాటల్లోనే చూసేద్దాం.
So yes, this is located in KPHB Colony, road number 6, shop number 101 and 102, exactly opposite to VRK Silks. So we deal in crop tops and three-piece suits, which is these type of dresses and frocks. And in off season, we also deal in tops, leggings and dupattas. As you can see, some dupattas are here. The price range is starting from rupees to 3,500. So in
చూసారా, పాపం అతనికి తెలుగు రాదు, అయినా కూడా ఎంతో బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకోసం నేను చెప్తాను. ఇక్కడ మనకి 50 రూపీస్ నుంచి 3000 రూపీస్ వరకు కూడా ప్రతి ఐటెం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనం బార్గెయిన్ చేయొచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేనైతే పట్టుకొని చూసాను, నాకు కొన్ని డ్రెస్సెస్ అయితే చాలా బాగా నచ్చాయి. అండ్ ఎలా అంటే ఇక్కడ మనకి పార్టీ వేర్ ఉంటుంది, అలాగే ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇలాగా మనకి వైలెట్ డ్రెస్ చూసారా, ఇది ఎంత బాగుంది. అండ్ ఇక్కడ మనం బార్గెయిన్ చేయొచ్చు. Long tops, ghagras, churidars and long frocks and crop tops, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. సో ఇప్పుడు మనకి dussehra సీజన్ కాబట్టి చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. 1 మినిట్ శారీస్ కూడా ఉన్నాయి. సో లేడీస్ శారీస్ కట్టుకోవడం రాలేదని చెప్పేసి అస్సలు ఫీల్ కావద్దు. అండ్ ఈ గాగ్రా అయితే బ్రైడల్ లుక్ అండి, మనం వేసుకుంటే చాలు అసలు బ్రైట్కున్నంత లుక్ వచ్చేస్తుంది. సో ఈ బతుకమ్మకి, ఈ దసరాకి ఇలాంటి డ్రెస్ని కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. అండ్ ఈ 1 మినిట్ శారీ కూడా చాలా బాగుంది. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సో స్టాక్ అయితే అయిపోతూనే ఉంటుంది, అంత బాగుంది. ఈ 1 మినిట్ శారీ ఎంత ఈజీగా ఉందో చూడడానికి కూడా యూనిక్ లుక్ ఇచ్చేసింది. అండ్ మనం ఎప్పుడు కూడా షాప్స్ అనుకుంటాం కానీ బయట దొరికే ఐటమ్ అయితే, అంటే ఇక్కడ ఇలాంటి షాప్స్ అయితే మనకి హ్యాపీగా బార్గెన్ చేసుకోవడానికి అండ్ క్లాత్ కూడా మనం పట్టుకొని చూడొచ్చు అనమాట. సో ఇక్కడ మనం చెక్ చేసుకొని మరీ డిస్కౌంట్లో చక్కగా తీసుకోవడానికి 1200 రూపీసే అంటున్నారు. సో దీంట్లో కూడా కలర్స్ కూడా ఉన్నాయండి, చుడీదార్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసారా లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుంది కదా, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. బట్ ఏంటంటే నాకు వేరే కలర్స్ కావాలన్నాను, ఆ కలర్ అయితే లేదు. సో ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది చూసారా క్రాప్ టాప్, యూనిక్ కలర్ అండి. అసలు క్లాత్ అయితే ఈ డిజైన్ అంతా కూడా నేను పట్టుకొని చూసాను, నాకైతే సూపర్ సూపర్గా నచ్చేసింది. సో నేనైతే దీన్ని తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చిన రేట్కి కాదు, బార్గెన్ చేసి. సో ఇంత డిస్కౌంట్ ఇస్తుంటే మీరు ఎందుకు వదిలేసుకుంటారు, KPHBకి వెళ్ళిపోండి. అండ్ దుపట్టా కూడా చూసారా చాలా చిన్నగా లేస్ ఇచ్చేసారు. అండ్ ఇది ఇంకో మోడల్. సో ఈ గ్రీన్ కలర్ మనకి వచ్చేసి లాంగ్ మిడి మోడల్ వచ్చేసిందండి. పైన ఉండేదంతా కూడా టాప్ అండ్ కింద చూసారా గ్రీన్ కలర్, వావ్ ఎంత బాగుంది కదా గ్రీన్ కలర్. సో ఎవరికైతే favourite green colour or green కలర్ని చూసుకోవాలి అనుకుంటే ఈ డ్రెస్ని తీసుకోండి. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు మంచిగా ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది మీకు. మాకైతే టైం అసలు సరిపోలేదండి, ఇంత మోడల్స్ ఉన్నాయా అని చెప్పేసి. అండ్ కొన్ని కూడా సరిగా గమనించలేకపోయాము. అండ్ చుడీదార్ చూడండి సైడ్న పెట్టేశారు, అది కూడా చాలా చీప్ రేట్లో మనకి డిస్కౌంట్లో కూడా ఇస్తున్నారు. ఈవెన్ 500, 700లో అడిగినా కూడా ఇస్తారండి. చాలా బాగున్నాయి కదా. వెనక చూసారా పింక్ అండ్ లైట్ పింక్, అలాగే డార్క్ పింక్ కలర్ ఫ్రాక్స్. ఇది మనం బర్త్డేస్కి వేసుకోవచ్చు. అవి కూడా చాలా చీప్ రేట్లో వస్తున్నాయి. బ్రైడల్ సెట్స్ అలాగే సెట్స్ కోసం చూడడానికి వెళ్ళాము. నెక్లెస్ సెట్స్ ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఈయన మాటల్లోనే చూద్దాం.
ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ మీకు 150 నుంచి 1200 వరకు వస్తాయి. ఇది బీడ్స్, 1 గ్రామ్ బీడ్స్ ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మీకు 500, 400 నుంచి 1500, 1800 వరకు ఉంది. ఇది లాంగ్ హారాలు. ఈ లాంగ్ హారాలు 1 గ్రామ్లో మొత్తం టాప్ ఫినిషింగ్ గ్యారంటీ ఉంటాయి. ఇది మీకు 1200 నుంచి 3000, 4000 వరకు కూడా ఉన్నాయి మేడం.
చూపించండి, ఏమైనా సెట్స్ చూపించండి.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఈయన ఎంత బాగా చెప్పారంటే ఇదే కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి ఎండింగ్ రేంజ్ వరకు చెప్పారు. ఇక్కడ మనకి చూస్తే కాసుల పేరులాగా అనిపిస్తుంది అండ్ గ్రీన్ కలర్ స్టోన్తో ఎండింగ్ ఇచ్చేసారు. సో ఇది మనము గ్రీన్ కలర్ శారీ పైన ఆర్ ఎల్లో కలర్ శారీ ఏదైనా దేనికైనా కూడా మ్యాచ్ అయ్యేలాగా ఉందండి. నేను పెట్టుకుని అయితే చూస్తున్నాను, చాలా బాగా నచ్చేసింది. అండ్ దీన్ని మనము చూసారా, నేను పక్కన నుంచి కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ పెండెంట్ అనేది ఎంత బరువు ఉంది తెలుసా, నేను పట్టుకున్నాను. ఈ పెండెంట్కి ఉండే గ్రీన్ కలర్ అవి కూడా ఎంత గట్టిగా ఉన్నాయో నేను టెస్ట్ చేశాను కదా. సో దీన్ని నేను వడ్డానంలా కూడా చూపిస్తున్నాను చూడండి, వావ్. అండ్ then ఇక్కడ మనకి క్రిస్టల్ బీడ్స్ ద్వారా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి, అలాగే మనకి 3 లైన్స్ కూడా ఉన్నాయి. ఈ 2 లైన్స్ ఇది మనం బ్లూ కలర్ శారీ పైన వేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదండి, యూనిక్గా ఎంత బాగుందో. ఇది గనక మనం వేసుకొని రెడీ అయితే వావ్ ఎంత బాగుంటుంది. అండ్ ఇంకో షాప్కి అయితే నేను వచ్చేసానండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఇక్కడ చూసారా మనకి సెట్స్, ఇవి జస్ట్ ఎంత అనుకుంటున్నారో, జస్ట్ మనకి 200 రూపీస్. ఇక్కడ ఏదైనా 200 రూపీస్ అంట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో టీనేజర్స్కి అందరికీ కూడా సరా హల్దీ ఫంక్షన్స్కి. సో హల్దీ ఫంక్షన్ కోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీకోసమే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి మీకు జస్ట్ 200 రూపీస్ మాత్రమే. ఎంత బాగున్నాయి కదా, wow, latest collection earrings. So మీకు మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ బుట్టలు కానీ ఆర్ ఏమైనా చూడండి ఎంత బాగున్నాయి కదా కలెక్షన్ అంతా కూడా. మీకు ఎంతో చీప్గా ఇచ్చేస్తున్నారు. జస్ట్ మీకు 100 రూపీస్ అండ్ 50 రూపీస్ అవైలబుల్ ఉంటున్నాయి. ఇవి చూసారా
ఎంత బాగున్నాయి కదా మనకి. ఇప్పుడు ఇన్స్టెంట్గా ఫ్లవర్స్ అనేది ఎవ్వరు పెట్టుకోవట్లేదండి. ఇలాంటి బ్యాండ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకుంటే ఇప్పుడు మనము బ్యాంగిల్ సెట్స్ చూసేద్దాము. సో బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయండి. మీకు మట్టి గాజులతో సహా అన్నీ కూడా దొరుకుతున్నాయి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి చూసారా. ఇవి మనకి 3 డజన్స్ 100 రూపీస్ మాత్రమే. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఒక 3 కలర్స్ అంటే 3 సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసేసుకున్నాను. అంత బాగున్నాయి కదా, సో మనం ఎందుకు వదిలిపెడతాము. అండ్ ఇది వచ్చేసి వైట్ కలర్ అన్నారు. 3 డజన్స్ ఏదైనా 100 రూపీస్ మాత్రమే. మీకు సైజెస్ ఉన్నాయి. సో ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్గా ఉంది. అలాగే డజన్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కనిపిస్తున్నాయి. అండ్ సైడ్న కూడా చూసారా కలర్ కలర్ అంటే చమ్కీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి బ్రాస్లెట్ సెట్స్ అండి.
అండ్ చూసారా, ఇవి మనకు అంటే బ్యాంగిల్స్ అంటే ఒక్కొక్కటి వేసుకుంటారు, గోట్లు అంటారు, అలాంటివి కూడా మనం వేసుకోవచ్చు. జస్ట్ సింగిల్గా మనము ఫ్రాక్స్ మీద కానీ ఆర్ శారీస్ మీదకి ఇలా మీరు సింగిల్స్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, నైస్ కలెక్షన్. సో మరెందుకు లేటు, వచ్చేసేయండి మీరు స్ట్రీట్ షాపింగ్కి. అండ్ చూడండి, పిల్లలకి మీకు జీన్స్ పైన బ్రాస్లెట్స్, జస్ట్ సింపుల్ ఆర్నమెంట్స్, ఎక్కువ కూడా మనం రెడీ లేకుండా ఎన్నో కలెక్షన్ పెట్టేశారండి. సో చూసారా ఎంత బాగుంది కదా బ్యాంగిల్ సెక్షన్. నాకైతే బ్యాంగిల్స్ అంటే ఇష్టం కాబట్టి నేను పదే పదే అదే వెతుక్కుంటున్నాను ఏం బాగున్నాయి అని చెప్పి. ఇవి చూసారా, జీన్స్ పైన మనం స్టోన్స్ ఉన్నాయి, మల్టీ కలర్. అండ్ డ్రెస్సెస్ కూడా అండి, ఎంత బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. చాలా కలర్ అయితే ఈ పింక్ కలర్ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వావ్! ఇప్పుడు నేను వచ్చేసాను. ఇవి వచ్చేసి మనకి ఫార్మల్ ప్యాంట్స్ అన్నమాట. సో ఫార్మల్ ప్యాంట్స్ చూసారా, 150 rupees and 200 rupees. Formal pants ఏంటి మనకి 150 200 అనుకుంటున్నారా? చాలా చీప్ అండి. ఇవి మనకి brown colour, white colour, purple and red అలా చూసుకుంటే చాలా కలర్స్ వచ్చేసాయి. సో పిల్లలు అండ్ జనాలు చాలా మంది వచ్చేసారు కూడా కొనుక్కోవడానికి, ఈ street shopping చూడడానికి. అండ్ జీన్స్ కూడా చూసారా ఎంత బాగుంది, కలర్ కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా నచ్చింది నాకైతే. సో ఇది మీరు కంఫర్ట్గా లెగిన్స్ ప్రజెంట్ ఎవరు వేయట్లేదు కదా, సో ఇలాంటివి కొంచెం యూనిక్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మాకైతే చాలా నచ్చేసిందండి, కలర్ కలర్ ప్యాంట్స్ అయితే బాగా నచ్చింది. అండ్ మీరు లోపల షాప్ లోపల చూసుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ ఇచ్చేసారు. ఇవి కూడా చాలా చీప్ రేట్లో ఇచ్చేసారండి, సమ్ 300 అలా ఉంది అంతే. కలర్ కలర్స్ చూసారా, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇలా నేను జస్ట్ ఒక 1-2 షాప్స్కే చాలా కనిపించింది నాకైతే. నేను ఎంటైర్ థింగ్ని నేను విజిట్ చేస్తాను, సో అది కూడా ఇంకో పార్ట్లో మీకు పెడతాను వీడియో. అండ్ చూడండి, ఈ పింక్ కలర్ లేడీస్కి అందరికీ నచ్చే బేబీ పింక్ కలర్ ఫ్రాక్ ఇది. సో మీకు నచ్చితే కనుక వచ్చేసేయండి. ఇది చూడండి బ్లాక్ డ్రెస్, వావ్ ఎంత బాగుంది కదా బ్లాక్ ఫ్రాక్. టాప్స్ కలెక్షన్స్లోకి వెళ్ళిపోతే ఈ బ్లాక్ షర్ట్ అయితే చూసారా, ఇది జస్ట్ మనకి 100 రూపీస్ మాత్రమే. వావ్ ఎంత బాగున్నాయి కదా.
ఓనర్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు. సో మమ్మల్ని ఇలా ట్రీట్ చేశారంటే సో బయట వాళ్ళకి జనాలకి మంచిగా కనుక కొంటే ఎంత డిస్కౌంట్ ఇస్తారో. So let's watch and see. ఈ అడ్రస్కి వెళ్ళిపోండి, ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి.
సో ఇక్కడ చూసారా, జిగేల్ జిగేల్ అనే చెవులవి ఇయర్ రింగ్స్, బుట్టాలు అండ్ కమ్మలు అన్నీ కూడా ఉండిపోయాయి. మీ మరెందుకు లేటు, స్టాక్ అయిపోకముందు తొందరగా వెళ్ళండి. So be start. Okay, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది జస్ట్ మీకు పార్ట్ 1 మాత్రమే, సో పార్ట్ 2 కూడా వస్తుంది. సో మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.